జెన్యూన్గా విశాఖలో tdp పరిస్థితి ఏ విధంగా ఉందంటారు? రాష్ట్రంలో ఏ విధంగా ఉండబోతుందంటారు?
ఇక్కడ ఎడ్యుకేటెడ్ పీపుల్, ఇంటలెక్చువల్స్ ఎక్కువ మంది ఉన్నారు. ఇక్కడ ఇంకోటి కూడా ఏంటంటే it's immigrant city. చాలా మంది వేరే వేరే ఏరియాస్ నుంచి వలస వచ్చి పనిచేస్తున్నారు. సో ఇక్కడ discrimination on the basis of caste, language, religion తక్కువ. సో మనం అందరినీ యాక్సెప్ట్ చేసే తత్వం ఇక్కడ ఎక్కువ ఉంటుంది. సో అది ఫస్ట్ పాజిటివ్. నెక్స్ట్ ఏంటి అంటే visakhapatnamలో మన రాష్ట్ర వ్యాప్తంగా tdp ఓడిపోయినా సరే ఇక్కడ నలుగురు ఎమ్మెల్యేలు ఏడిట్లో గెలవడం అనేది ప్రజలు tdpని గుర్తించింది అని అర్థం.
Visakhapatnam IT hub, Visakhapatnam number 1 సిటీగా తయారు చేసే బాధ్యత నాది.
ఇక్కడ ప్రజలు కోరుకునేది కూడా ఎక్కువ ఏంటి అంటే అర్బన్ ఏరియాస్లో ఉద్యోగాలు, క్వాలిటీ ఆఫ్ లైఫ్. నేను ఒక అర్బన్ ఏరియాలో ఉంటే నాకు ట్రాఫిక్ తక్కువ ఉండాలి, వాటర్ బాగుండాలి, ఎలక్ట్రిసిటీ బాగుండాలి, డ్రైనేజ్ బాగుండాలి, అండ్ పార్క్స్ ఉండాలి నడవడానికి. అర్బన్ డెవలప్మెంట్ కోసం కోరుకుంటారు, క్లెన్లీనెస్ కోసం కోరుకుంటారు. ఇవన్నీ గత 4 ఏళ్ళలో సరిగ్గా లేవు. లులు మాల్ రావాల్సింది రాలేదు.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రాజెక్టులోనూ పెట్టుబడులు పెట్టబోమని లులు గ్రూప్ భారతదేశ సంచాలకుడు అనంతరం ఓ ప్రకటనలో తెలిపారు.
విశాఖలో లులు సంస్థకు కేటాయించిన విలువైన స్థలాలు వైకాపా నేత స్నేహితుల చేతుల్లోకి వెళ్లిపోయాయి.
విశాఖ క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా సెకండ్ ర్యాంక్లో ఉండేది, ఇప్పుడు అది దానికి దక్కట్లేదు. సో ఇవన్నీ చూసుకుంటే 19లో ఎలా ఉన్నారో, 14లో ఎలా ఉన్నారో, దానికన్నా ఇంకా పాజిటివ్గా ఉన్నారని నాకు అనిపిస్తుంది.